ఇక్కడ క్లైమేట్ మమ్మల్ని ఎంత మోసం చేసిందో చూడండి. గూగుల్ weather report ఉంటది కదా, అందులో నిన్న మొత్తం వర్షం పడుతుంది, ఈ రోజు మొత్తం బర్ఫ్ పడుతుంది అని చెప్పి చూపించింది. అది చూసి మా బ్లాక్ లో ఉన్న వాళ్ళందరం నిజంగా రేపు బర్ఫ్ పడిపోద్ది అని చెప్పి ఫిక్స్ అయిపోయాము. మేమందరం కూర్చొని ఒక దగ్గర మాట్లాడుకునేటప్పుడు రేపు మనం మార్నింగ్ లేచేసరికి ఇది మొత్తం బర్ఫ్ తో నిండిపోద్ది. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బర్ఫ్ లో ఫొటోస్ వీడియోస్ తీసుకుంటారు కాబట్టి ఆ బర్ఫ్ ను శుభ్రంగా కుమ్మేస్తారు. వాళ్ళు శుభ్రంగా బర్ఫ్ ను కుమ్మేసిన తర్వాత మనం ఫొటోస్ వీడియోస్ తీసుకుంటే అంత బాగా రావు. సో వాళ్ళెవ్వరూ రాకముందే మనమే ఎర్లీ మార్నింగ్ లేచి ఫొటోస్ వీడియోస్ తీసుకుందామని చెప్పి ఇంకా నైట్ కి ఎలా ఫొటోస్ దిగాలి, ఎలా వీడియోస్ తీసుకోవాలి అని చెప్పి కలలు కంటూ పడుకున్నాం. ఇంకేంటి, మార్నింగ్ లేచి చూసేసరికి ఫుల్ గా ఎండ. మేము ఫైర్ క్యాంప్ వేసుకుంటే వాళ్ళం కదా, ఆ కర్రలు మొత్తం నిన్న పడిన వర్షానికి ఫుల్ గా తడిచిపోయి. మా ఆయన మా ఇంట్లో గ్యాస్ అయిపోయిందని చెప్పి గ్యాస్ సిలిండర్, అలాగే మోక్షంకి డైపర్లు అయిపోయి అని చెప్పి డైపర్లు తీసుకొచ్చారు. మోక్షంకి ఇప్పుడు టూ ఇయర్స్, దానికి బాత్రూమ్ కి వెళ్ళడం అలవాటు చేశాను. అది చక్కగా చెప్పేదన్నమాట, బాత్రూమ్ వచ్చినా టాయిలెట్ వచ్చినా ఏదొచ్చినా సరే వస్తుందని చెప్పి బాత్రూమ్ కి వెళ్ళేది. ఇంకా అమ్మయ్య డైపర్లు కొనాల్సిన పని లేదు అని చెప్పి అనుకున్నాను. ఎప్పుడైతే వింటర్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి టాయిలెట్ పోసేసుకోవడం మొదలు పెట్టింది. ఇంకా మాకు అప్పటి నుంచి డైపర్లు కొనడం తప్పట్లేదు.